దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథముల నుండి 103వ కీర్తన 2వ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగములో దావీదు భక్తుడు దేవుని పట్ల కృతజ్ఞత కలిగి పలికిన మాట తన ప్రాణానికి చెప్పుకుంటా ఉన్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయనను స్తుతించు, ఆయనను ఘనపరచు. ఎందుకు? ఆయన చేసిన ఉపకారములలో, ఆయన చేసిన మేలులో దేన్ని కూడా మరవకు అంటున్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు మన జీవితాల్లో కూడా ఏ ఏ మేలు చేస్తున్నాడో, ఏ ఉపకారం చేస్తున్నాడో ప్రతిదీ మరవకుండా మనము దేవుణ్ణి స్తుతించాలి. అందుకే ప్రతిరోజు ఉదయము లేవగానే నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. ప్రతి దినం వేకువ జామున లేచి దేవుణ్ణి స్తుతించాలి. ఆ దేవునికి నువ్వు మొరపెట్టాలి. ఆ దేవునికి నువ్వు ఆ దేవుణ్ణి నువ్వు ఘనపరచాలి. ప్రియులారా, దావీదు భక్తుడైతే దేవుడు చేసిన ప్రతి మేలు మరవకుండా ఆయనను స్తుతిస్తున్నాడు, ఆయనను ఘనపరుస్తూ ఉన్నాడు. ఈనాడు నీవు నేను మనమందరము కూడా మన ప్రాణాలకు మనం చెప్పుకోవాలి, దేవుడు చేసిన ఏ మేలు మరవద్దని, దేవుని స్తుతించాలి అని. ఈనాడు మనమందరము కూడా దావీదు భక్తుని వలె దేవుని స్తుతించాలి. ప్రియులారా, అపోస్తుడైన పౌలు కూడా మొదటి తెసలోనిక పత్రికలో 5వ అధ్యాయం 16వ వచనంలో పౌలు అంటాడు, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము అని అంటాడు. మనమందరము కూడా ప్రతిరోజు లేవగానే దేవుని స్తుతించుట అది దేవుని చిత్తం. ప్రతి విషయములో ఈనాడు దేవుని నువ్వు స్తుతించాలి, ఆయనకు నీవు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ప్రియులారా, పౌలు భక్తుడు కూడా అదే చెప్తున్నాడు, దావీదు అదే చెప్తా ఉన్నాడు. ఈనాడు దేవుని నమ్ముకున్న బిడ్డలుగా, క్రైస్తవులుగా ఎంతవరకు మనము దేవుని స్తుతిస్తున్నాం? ప్రియులారా, దేవుని బిడ్డలు ఈనాడు కృతజ్ఞత కలిగి జీవించాలి. ఎప్పటి వరకు దేవుని స్తుతించాలి అంటే 146వ కీర్తనలో 2వ వచనంలో అంటాడు. ప్రియులారా, నా బ్రతుకాలం అంతా కూడా నేను యెహోవాను స్తుతిస్తానంటాడు. నేను ఉన్నంత కాలం నా దేవుణ్ణి నేను కీర్తిస్తానంటాడు దావీదు మహారాజు. ప్రియులారా, ఈనాడు మన జీవితాల్లో కూడా ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి, దేవుణ్ణి ఘనపరిచే వాళ్ళంగా ఉండాలి. 34వ కీర్తనలో మొదటి వచనంలో అంటాడు దావీదు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని అంటాడు. మరి మీ నోట నిత్యము దేవుని కీర్తి, దేవుని స్తుతి ఉన్నదా? ఎల్లప్పుడూ మీరు దేవుని పట్ల కృతజ్ఞత కలిగి జీవిస్తున్నారా? దేవుడు చేసిన మేలును మర్చిపోతున్నారా? దేవుని ఘనపరచలేకపోతున్నారా? ఆయనకు మొరపెట్టలేకపోతున్నారా? ప్రార్థన చేయలేకపోతున్నారా? ప్రియులారా, ఈనాడు నీవు నేను మనమందరము కూడా దావీదు వలె, పౌలు భక్తుని వలె దేవుని పట్ల కృతజ్ఞత కలిగి దేవుని కొరకు ఈ భూమి మీద బ్రతుకుదాం. అట్టి కృతజ్ఞత మనందరి జీవితాల్లో దేవుడు పుట్టించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆనాడు దావీదు భక్తుడు ప్రభువా మీరు చేసిన ప్రతి ఉపకారం మరవకుండా నిన్ను స్తుతించేవాడుగా ఉన్నాడు. ప్రభువా, పౌలు భక్తుడు కూడా ప్రతి విషయంలో నిన్ను స్తుతించేవాడుగా ఉన్నాడు. మేము కూడా ప్రభువా మాకు ముందున్న భక్తుల వలె తండ్రి మేము కృతజ్ఞత కలిగి మా జీవితాంతము కూడా మా బ్రతుకాలమంతా నిన్ను స్తుతించే వారంగా, ఘనపరిచే వారంగా, ప్రతిరోజు ప్రతి దినం వేకువనే లేచి నిన్ను స్తుతించి నీకు మొరపెట్టే వాళ్ళంగా తండ్రి మేము నీ నామ మహిమార్థమై బ్రతుకున్నట్లుగా మీరు కృప చూపండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిలో కృతజ్ఞత మీరు పుట్టించమని, ఎల్లప్పుడూ నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచే భాగ్యం మా అందరికీ దయచేయమని ప్రభువా మీరు చేసిన ప్రతి మేలును బట్టి మరోసారి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు క్రీస్తు అతి శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించేవారుగా సిద్ధపరచునుగాక.